నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఫ్రైడే మార్కెట్లో సూక్ జుమ్మాలో మనం చూసుకుంటే పోలీస్ అధికారులు తనిఖీలు నిర్వహించడం జరిగింది. వివరాల్లోకి వెళితే పర్వానియా సెక్యూరిటీ డైరెక్టర్ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న పబ్లిక్ సెక్యూరిటీ విభాగం అధికారులు ఫ్రైడే మార్కెట్లో తనిఖీలు నిర్వహించడం జరిగింది. అలాగే ఒక భద్రతా తనిఖీలలో భాగంగా రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించినందుకు వివిధ దేశాలకు చెందిన యాభై రెండు మంది ప్రవాసులను అరెస్ట్ చేశామని చెప్పేసి బహిష్కరణ విధానాల ఆమోదం కోసం వారి పేర్లను పబ్లిక్ సెక్యూరిటీ అధికారి మేజర్ జనరల్ హమద్ ఆల్ మునీఫీ గారికి సమర్పించడం జరిగింది. అంటే చట్టాన్ని ఉల్లంఘించిన వారు, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరించడానికి సంబంధిత అధికారికి అయితే రెఫర్ చేయడం జరిగింది. ఆయన నుంచి ఆమోదం లభించిన తర్వాత వారిని సాఫర్ జైలు తరలించి అక్కడ నుంచి ఫింగర్లేసి ఇండియాకు మరియు అలాగే ఏ దేశం అయితే ఆ దేశానికి పంపిస్తారు. అలాగే కువైట్ ఇప్పుడు అరెస్టు చేసిన వారిలో రెసిడెన్సీ చట్టం మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారు, అకామా లేని వారు, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని వారు, మరీ ముఖ్యంగా కొంతమంది వాంటెడ్ క్రిమినల్స్ కూడా ఉన్నారని చెప్పేసి భద్రతా ప్రణాళికలో భాగంగా మాత్రమే ఈ తనిఖీలు నిర్వహించామని చెప్పేసి భద్రతా అధికారులు రద్దీగా ఉండే మార్కెట్లపైన దాడి చేసి కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉన్నారు. కువైట్లో చట్టవిరుద్ధంగా ఉన్న ప్రవాసులను మాత్రమే మేము అరెస్టు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.